పెళ్లైన వారంలోపే తన భార్య బంగారం నగదుతో కనిపించకుండా పోయిందని నెల్లూరు శ్రీనివాస్ నగర్కు చెందిన రామలక్ష్మణరెడ్డి, ప్రసాద్ రెడ్డి, శివరామయ్య తదితరులతో కలిసి రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ నెల రెండవ తేదీన తనకు ప్రశాంతికి వివాహం జరిగిందని, ఏడవ తేదీన భార్య తన పుట్టింటి నుండి పన్నెండు సవర్ల బంగారం, ఐదు వేల రూపాయల నగదుతో కనిపించకుండా పోయిందని, కడపలో ఉన్నట్లు తమకు సమాచారం అందిందని పోలీసులకు తెలిపారు.
మా అన్న కొడుకు, నా పేరు శివరామ శివరాం రెడ్డి, మా అన్న కొడుకు రామలక్ష్మి రెడ్డి. మా అన్న కొడుకు నెల్లూరు జిల్లా నెల్లూరు టౌను, తర్వాత వచ్చేసి అది శ్రీనివాస నగర్ ఒకటో వీధిలో మా అబ్బాయి ఆ అబ్బాయికి పెత్తనమాడి మేము పెళ్లి చేశాము.
తన భార్య ప్రశాంతి ఆచూకీ తెలుసుకుని తనకు క్షేమంగా అప్పగించాల్సిందిగా పోలీసులను కోరారు.
పెళ్లి రెండవ తారీఖు రాత్రి, అంటే తెల్లవారితే మూడవ తారీఖు అనగా రెండు గంటలకు పెళ్లి చేశాము. తర్వాత మేము అక్కడ కార్యక్రమాలన్నీ చేసుకొని మా వాళ్ళతో పాటు తీసుకొచ్చి ఏడవ తారీఖు మధ్యాహ్నం ఇక్కడ శ్రీనివాస నగర్ వన్ అక్కడ ఉన్నటువంటి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి మేమే బంగారు మొత్తం ఒక గొలుసు, తలిబొట్టు గొలుసు, హారము, నల్లల దండ, కమ్మలు, కాళ్ళ పట్టీలు మొత్తం పెట్టి తీసుకొని వచ్చి వదిలిపెట్టి పోయాము. మొత్తం పన్నెండు సవర్ల బంగారు పెట్టాము. పెట్టి వదిలిపెట్టి అబ్బాయిని అమ్మాయిని వదిలిపెట్టి మేము ఇంటికి వెళ్ళాము. ఇంటికి ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఏడో తారీఖు వచ్చి వదిలిపెట్టిపోయాము. తొమ్మిదో తారీఖు నైట్ అమ్మాయి ఎస్కేప్ అయింది. ఆ విషయమే మేము మాకు తెలిసిన వెంటనే వచ్చి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ గారి ముందుగా కంప్లైంట్ ఇచ్చాము. ఎఫ్ఐఆర్ కట్టారు. ఈరోజు నిర్ణయం తీసుకుంటామంటున్నారు. అమ్మాయిని తీసుకురావడానికి అమ్మాయి ఎక్కడో ఉందని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పడంతో పోలీసులు రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళిపోతున్నారు, తీసుకురావడానికి వెళ్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి.
నా పేరు రామలక్ష్మి రెడ్డి, మా భార్య పేరు ప్రశాంతి. ప్రశాంతి మాకైతే ఏం గొడవలు లేవు, బాగా హ్యాపీగా ఉన్నాం. కానీ నైట్ పది అప్పుడు మా అమ్మ వాష్రూమ్ వచ్చానంటే పోయింది. అని ఒక పది నిమిషాలకు నాకు రాలే, పోయి చూస్తే లేదు అని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింటే బయట నాన్న లోపల ఉందాము చూడు అన్నాడు. అంటే లేదు కానీ అని అప్పుడు వాకిలి చూస్తే ఏ ఎంత చూసాం, ఇంట్లో అంత చూస్తే లేదు అని ఏరియా బయట అంత తిరగాలక లేదు అసలు అనుకో. ఇటు స్టేషన్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసాము మేము. రెండోది రాత్రి దసరా రెండు.
రాత్రి రెండు గంటలప్పుడు పెళ్ళి అయింది. తెల్లవారితే మూడో తేదీ అనంగా
తొమ్మిదో తారీఖు వెళ్ళిపోయింది అమ్మాయి.
దేవుని కడపలో కడప.
కామాక్షమ్మ అమ్మాయి అమ్మాయి వాళ్ళ అమ్మకి అక్కనవుతాను. అక్క ఏడన్నా సంబంధం చూడు, మంచి అబ్బాయి అయితే ఇచ్చి చేద్దామనింది. నేను నమ్మి మంచి సంబంధమే తీసుకొచ్చి చేసిన. ఇప్పుడు వాళ్ళు అటు మాట్లాడతారని మేము అనుకోలేదు. బంగారంతా వేసుకుని వెళ్ళిపోయింది. అదేంటంటే అమ్మ అంటుంది నాకు తెలవదు అంటుంది. మరి ఎక్కడ పోయిందో ఏమో వాళ్ళ అమ్మకే తెలవాలి. ఇంకా కడపలో ఉంది అని చెప్తుంది. కడప దగ్గర ఉంది తీసుకొస్తాను అంటుంది. ఏళ్ళకి మూడు రోజులు మూడు రోజుల నుంచి పోలీస్ స్టేషన్కి వచ్చినాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.